నమస్తే, నేను Priya. Welcome to V one news. Nizam చక్కెర కర్మాగారాన్ని తిరిగి ప్రారంభించడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది అని, ఎందుకోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తామని మాజీ మంత్రి, బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి అన్నారు. చెరకు పంట సాగు కోసం అధిక దిగుబడులనిచ్చే వంగడాలపై రైతులకు అవగాహన కోసం వ్యవసాయ శాఖ అధికారులు త్వరలో సమావేశాలు నిర్వహిస్తారని వివరించారు. మంగళవారం బోధన్ పట్టణంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. చక్కెర కర్మాగారం ప్రారంభించడానికి అవసరమైన విధి విధానాల రూపకల్పన కోసం కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసిందని వివరించారు. కర్మాగారం ప్రారంభించడానికి అవసరమైన చెరకు పంట సాగుకు రైతులకు ప్రోత్సాహమిస్తున్నారన్నారు. ఈ సమావేశంలో ఆర్డీఓ రాజాగౌడ్, అధికారులు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉన్నాం. మరి దీన్ని ఎక్కడైనా కానీ ఇప్పుడు షుగర్ కేన్ కూడా ఫ్యాక్టరీ స్టార్ట్ అయితే కేన్ పెట్టాలి. నేను అన్నాను, మాకు ఫిఫ్టీ టు సిక్స్టీ టన్స్ వచ్చే సీడ్స్ ఇవ్వండి, మా రైతులు కూడా పెడతారని చెప్పారు. అవన్నీ డిస్కషన్ చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఒకటి ఒకటి రిజల్ట్స్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ ఆఫీసర్లకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, గతం మర్చిపోయి బాగా పనిచేయండి, ప్రజలకు ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు చేయాలని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది వ్యవసాయానికి పోతూ ఉన్నది, మనం తాగుతూ ఉన్నాం కాబట్టి దాన్ని కాపాడుకొని డంపింగ్ మీకు డైలీ డైలీ వచ్చి వ్యాన్స్ ఆటోలు తీసుకుపోతూ ఉన్నాయి, వాళ్ళకి ఇవ్వండి అని ఇవన్నీ గైడ్లైన్స్ ఇచ్చడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఈరోజు ఇద్దరు ఎస్సీలను పిలిచి బాన్సువాడ అండ్ నిజామాబాద్ కోఆర్డినేషన్తో వాటర్ అప్ టు అలీసాగర్ వరకు, అప్ టు బోధన్ మండలం, ఎడపల్లి మండలం మొత్తం కవర్ అయ్యేటట్టు నిజాం సాగర్ వాటరు ఎక్కడ ఒక ఎకరం ఎండకుండా వాటర్ ఇవ్వాలనుకున్న చెప్పడం జరిగింది. ఈ విధంగా అన్ని చేస్తూ మొన్ననే మన బోధన్ షుగర్ ఫ్యాక్టరీ గురించి కూడా.